భగవంతుడి యొక్క ఆశీర్వాదం పూర్వ జన్మలో మీ తల్లిదండ్రులు చేస్తున్న పుణ్య కార్యక్రమాలు కలిస్తేనే వాళ్ళని సంపాదన వస్తారు సంపాదన రాదు ఆ జన్మలో ఆ తల్లిదండ్రులు చేసుకున్న కృతజ్ఞతకి మనం చేసుకోవాల్సిన విషయానికి వాళ్ళకి మనము కృతజ్ఞత తెలుపుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అందుకనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క తల్లిదండ్రులకి మీరు చేసిన ఏమన్నా పాపాలు తెలియక చేస్తుంటే వాళ్ళని క్షమాపణ కోరుకోండి ఓం మాతృదైవోభవ క్షమాకరం మేము చేసిన పా తప్పులేమంటే క్షమించండి ఆ పితృదేవోభవ ఆ క్షాపం చెప్పుకోండి ఆచార్య దేవోభవ గురువులకి ఏదైనా ద్రోహం చేసినా చెప్పుకోండి అతిథి దేవోభవ తర్వాత భగవంతుడు ఉంటారు ఈ కలియుగంలో భగవంతుడు చివర ఉంటారు మాతృమూర్తి ఎందుకు ఉంటుంది మాతృమూర్తి శక్తి స్వరూపుని కాబట్టి ఆమెని మనము ఆశీర్వాదం కానీ ఏమన్నా కానీ ఆమె ద్వారా మనం తీసుకుంటే భగవంతుడు అనేవాడు ముందుకు